కోషియా గ్రంథము ఐదో అధ్యాయము యాజకులారా నా మాట ఆలకించుడి ఇస్రాయేల్ వార్లారా చెవిని పెట్టి ఆలోచించుడి రాజసంతతి వార్లారా చెవియొగ్గి ఆలకించుడి మీరు మిస్పా మీద ఉరిగాను తాబోరు మీద వలగాను ఉన్నారు గనుక మిమ్మును బట్టి ఈ తీర్పు జరుగును వారు మితి లేకుండా తిరుగుబాటు చేసిరు గనుక నేను వారిని అందరినీ శిక్షింతును ఎఫ్రాయిమును ఎరుగుదును ఇస్రాయేలు వారు నాకు మరుగైన వారు కారు ఎఫ్రాయిము నీవు ఇప్పుడే వ్యభిచరించుచున్నావు ఇస్రాయేలు వారు అపవిత్రులైరి తమ క్రియల చేత అభ్యంతరపరచబడిన వారై వారు తమ దేవుని వద్దకు తిరిగి రాలేకపోవుదురు వారిలో వ్యభిచార మనసుండుట వలన వారు ఏహోవాను ఎరుగక యుందురు ఇస్రాయేలు యొక్క అశయాస్పదము అతని మీద సాక్ష్యమిచ్చును ఇస్రాయేలు వారును వారును తమ దోషములో చిక్కుబడి తొట్రిల్లుచున్నారు వారితో కూడా యోధావారును తొట్రిల్లుచున్నారు వారు గొర్రెలను ఎడ్లను తీసుకుని ఏహోవాను వెతకబోదురు కానీ ఆయన వారికి తన్ను మరుగు చేసుకుని నందున వారికి కనబడకుండును ఏహోవాకు విశ్వాసఘాతకులై వారు అన్యులైన పిల్లలను కనిరి ఇంకొక నెల అయిన తరువాత వారు వారి స్వాస్యములతో కూడా లైమగుదురు గిబియాలో బాకానాదము చేయుడి రామాలో బోరవూదుడి బెన్యామీనియులారా మీదికి శిక్ష వచ్చుచున్నదని బేతావేనులో పెట్టుడి శిక్షా దినమున ఎఫ్రాయిము పాడైపోవును నిశ్చయముగా జరగబోవు దానిని ఇస్రాయేలీల గోత్రపు వారికి నేను తెలియజేయుచున్నాను యోదావారి అధిపతులు సరిహద్దు రాళ్లను తీసివేయు వారి వలె నున్నారు నీళ్లు ప్రవహించినట్లు నేను వారి మీద నా ఉగ్రతను కొమ్మరింతును ఎఫ్రాయియులు మానవ పద్ధతిని బట్టి ప్రవర్తింపగోరువారు వారికి అధిక శ్రమ కలుగును వారు శిక్షింపబడి హింస నొందుదురు బాధింపబడుదురు ఎఫ్రాయియులకు చిమ్మట పురుగువలెను యోదావారికి వత్స పురుగువలెను నేనుందును తాను రోగి అవుట ఎఫ్రయిము చూచెను తనకు పుండు కలుగుట యోధా చూచెను అప్పుడు ఎఫ్రయీము అశ్వరీల యొద్దకు పోయేను రాజైన యారేబును పిలుచుకొనెను అయితే అతడు నిన్ను స్వస్థపరచ జాలడు నీ పుండు బాగు చేయ జాలడు ఏలైనగా ఎఫ్రాయిమియులకు సింహము వంటి వాడను గాను కొదమ సింహము వంటి వాడును గాను నేనుందును నేనే వారిని పట్టుకొని చీల్చెదను నేనే వారిని కొనిపోవుదును విడిపించువాడొకడును లేకపోవును వారు మనస్సు త్రిప్పుకొని నన్ను వెదకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును ತಮಕು ದುರವಸ್ಥ ಸಂಭವಿಂಪ ವಾರು ಬಹು ಶೀಘ್ರಮಗ ಬೆದಕರು